MADHAPUR RAIDURGAM పోలీసులకు అందిన పక్కా సమాచారం మేరకు సంయుక్తంగా దాడి చేసి మాదక ద్రవ్యాల సరఫరాదారులతో పాటు వినియోగదారులను గచ్చిబౌలిలోని టెలికం నగర్ లైట్ స్టోర్ వద్ద పట్టుకున్నారు. వారి వద్ద నుంచి ఆరు వందల ఇరవై గ్రాముల హెరాయిన్ పేస్ట్, రెండు కార్లు, ఎనిమిది సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ దాదాపు నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల నలభై వేల రూపాయలు ఉంటుంది. ముగ్గురు మాదక ద్రవ్య సరఫరాదారులతో పాటు ఐదుగురు వినియోగదారుల నుంచి స్వాధీనం చేసుకున్న ఆరు వందల ఇరవై గ్రాముల హెరాయిన్ పేస్ట్ విలువ నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఉంటుందని పోలీసులు తెలిపారు. MADHAPUR D C P G Vineet, Cyberabad S O T D C P P Srinivasa Reddy, Madhapur ఏడీసీలు వి జయరాం, సిహెచ్ శ్రీకాంత్ నేతృత్వంలో ఎస్ఓటీ మాదాపూర్ బృందం, రాయదుర్గ పోలీసులు మాదక ద్రవ్యాలను రవాణా చేస్తున్న ముఠాను పట్టుకోవడంపై సైబరాబాద్ సిపి అవినాష్ మొహంతి వారిని అభినందించారు.
హెరాయిన్ పేస్ట్, దాంతోపాటు ఐదు ఐదుగురు కన్జ్యూమర్స్ని కూడా పట్టుకోవడం జరిగింది. One four wheeler and seven smart phones కూడా సీజ్ చేశాం. దీంట్లో సావర్ జాట్ అనే అతను రాజస్థాన్ నుంచి ఈ six twenty grams of heroin paste ఏముందో దాన్ని తీసుకువచ్చేసి మంగళరామ్ అనే అతని గట్కేసర్లో ఉన్న మంగళరామ్ అనే అతని ఇంట్లో పెడతాడు. అక్కడి నుంచి దాన్ని దినేష్, మంగళరామ్ అండ్ గణేష్ ముగ్గురు కూడా తీసుకువచ్చేసి.